శ్రీలతతో చేతులు కలిపిన నందినికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రామలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది అసలు? శ్రీలతతో నందిని చేతులు కలపడం ఏంటి? మరి వాళ్ళిద్దరికీ దిమ్మ తిరిగే షాక్ రామలక్ష్మి ఏమిచ్చింది? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఏటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా సీతాకాంత్ అయితే తన మనసులోని ప్రేమను చెప్దామని ఇంకా రామలక్ష్మిని వెళ్ళి తన గదిలోంచి అయితే బయటకు తీసుకొస్తాడు. అది చూసిన శ్రీలత కాస్త శ్రీవల్లిని సందీప్ని నిద్ర లేపి మరీ వాళ్ళను డిస్టర్బ్ చేయమని చెప్పనేసరికి ఇంకా వాళ్ళు కరెక్ట్గా సీతాకాంత్ తన మనసులోని మాట చెప్పడానికి ఎంతో ధైర్యం తెచ్చుకుని చెప్పబోతూ ఉండగా ఇంకా శ్రీవల్లి సందీప్ డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇంకా సీతాకాంత్ అయితే చెప్పలేని పరిస్థితికి వచ్చేస్తారు. మీరు చెప్పండి సార్, మీ మధ్యలో ఎంతమంది ఉన్నారనేది కాదు, మీ కళ్ళ ముందు నేను మాత్రమే ఉన్నానని అనుకోండి, అప్పుడే మీ మనసులోని మాట బయటికి వస్తుంది. మీ చుట్టూ ఏం జరిగినా కానీ మీరు అస్సలు పట్టించుకోవద్దు అని చెప్పి ఇంకా రామలక్ష్మి చెప్పేసరికి సీతాకాంత్ చెప్దామనుకునే లోపే గట్టిగా కేక వేసేస్తుంది శ్రీవల్లి అయితే. ఇంకా సీతాకాంత్ మనసు మొత్తం డిస్టర్బ్ అయిపోయి తను చాలా టెన్షన్ పడుతూ ఇప్పుడు చెప్పలేను రామలక్ష్మి అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఏంటి శ్రీవల్లి, నిద్రలేచి మరీ మీ ఆయన్ని బయటికి తీసుకొచ్చి మరీ పొగుడుతున్నావేంటి? ఏ గదిలో నిద్ర పట్టడం లేదా అని చెప్పాను కానీ మీరెందుకు వచ్చారక్క అని చెప్పాను కానీ మేమిద్దరం కలిసి వచ్చాం, నువ్వు ఒక్కదానివే నీ భర్తను లాక్కుని వచ్చావు, అర్థమవుతుంది కదా, మీరింకా ఎన్ని కుట్రలు చేస్తారో చూస్తాను అని చెప్పి ఇంకా రామలక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా మీరు పడుకోలేదని నాకు తెలుసులే అత్తయ్య గారు, మీరు కింద నేల మీద పడుకున్నా కానీ మీరు మనశ్శాంతిగా పడుకోలేకపోతున్నారు కదా అని చెప్పి ఇక రామలక్ష్మి అనేసరికి ఏంటి రామలక్ష్మి నేను నిద్రపోయాను అనగానే, ఓహో మీరు నిద్రపోతే నేను మాట్లాడగానే మీకు మెలకు వచ్చేసి నేను మాట్లాడిన ప్రతి మాట మీకు అర్థమైపోయిందా, ఎందుకు అత్తయ్య గారు నాటకాలు ఆడతారు, పడుకోండి అని చెప్పి ఇంకా రామలక్ష్మి అనేసరికి ఇంకా సైలెంట్ అయిపోతుంది శ్రీలత. మరుసటి రోజు ఉదయాన్నే ఫోటోషూట్ కోసమని నందిని కాస్త కోటు పంపించేసరికి అది కాస్త శ్రీలత తీసుకుంటుంది. ఏంటి నందిని సీతాకాంత్ మీద కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది, ఫోటోషూట్కి సీతాకాంత్ దగ్గర కోట్లు లేవనా ఏంటి, తను పంపించింది ఏ మన కోట్లు కరువనా, తన పంపించిన కోటే ఎందుకు వేసుకుంటాడు సీతాకాంత్, రామలక్ష్మి ఉంది కదా, రామలక్ష్మి సెలెక్ట్ చేసిందే వేసుకుంటాడు. ఈ నందిని విషయంలో కొంచెం ఆలోచించాలి, ఒకసారి నందినిని కలవాలిరా అని చెప్పనేసరికి కలవడానికి ఏముంది మమ్మీ, ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్తే సరిపోతుంది కదా అని చెప్పనగానే సరే అని ఇంకా ఈరోజు సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఏర్పాట్లు చెయ్యనేసరికి సరే అంటుంది. సరే అంటాడు సందీప్ అయితే. ఇంకా అక్కడ ఫోటోషూట్ అయిపోతుంది. ఫోటోషూట్లో కొంచెం క్లోజ్నెస్గా నందిని ఉండడం చూసి గమనిస్తూ ఉంటుంది రామలక్ష్మి అయితే. ఏంటి మేడం నా భర్తతో ఇంత క్లోజ్గా ఉంటున్నారు, కానీ ఈయన చాలా ఇబ్బంది పడుతున్నారు, అసలు ఏంటిదంతా అని చెప్పి ఇంకా రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ విషయం మీదే అసలు తన భర్త మీద తన అభిప్రాయం ఏంటో, తన భర్త గురించి అని మాట్లాడదామని సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళాలని రామలక్ష్మి కూడా అనుకుంటుంది. ఇంకా శ్రీలత సందీప్ ఇద్దరు కూడా ముందుగానే నందిని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి ఎవరు మీరు అని చెప్పాను కానీ నేను తెలియదా, సీతాకాంత్ వాళ్ళ అమ్మని, నేను తమ్ముణ్ణి అంటూ మాట్లాడతారు. మాట్లాడేసరికి రండి కూర్చోండి అని చెప్పనేసరికి నీకు సీతాకాంత్కి మధ్య ఏం జరిగిందనేది నాకు తెలియదు అనుకుంటున్నావా అని చీకట్లో రాయి వేస్తుంది శ్రీలత అయితే. మా ఇద్దరికి మధ్య ఏం జరిగింది అని చెప్పాను కానీ ఏం జరిగిందో నా నోటితో ఎందుకు చెప్పించడం నీకు తెలుసు కదా అని చెప్పాను కానీ మరి ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు, ఇవన్నీ తెలుసుకునే వచ్చారా నా దగ్గరికి అని చెప్పాను కానీ నీకు జరిగిన అన్యాయం గురించి తెలుసుకుని నిన్ను ఓదార్చడానికి వచ్చాను అని చెప్పనేసరికి నాకేమీ అన్యాయం జరగలేదు, అప్పుడు సీతాకాంత్కి నేను ఇష్టం లేదు, అందుకు నన్ను రిజెక్ట్ చేశాడు, ఇప్పుడు తన మనసు మారొచ్చు కదా అన్న నందిని చెప్పిన ఆ రెండు ముక్కల్లోనే ఇంకా శ్రీలతకు విషయమంతా అర్థమైపోతుంది. ఇంకా రామలక్ష్మి బయలుదేరి వస్తుంది. వచ్చేసరికి వీళ్ళ కారుని ఇక్కడ చూసి వీళ్ళెందుకు ఇక్కడ ఉన్నారు అనుకుంటూనే సైలెంట్గానే వస్తుంది. వీళ్ళంతా కూడా హాల్లోనే కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. రామలక్ష్మి గుమ్మం దగ్గరే నిలబడి ఉంటుంది. అవును, నేను ఒకప్పుడు సీతాకాంతిని ప్రేమించిన మాట నిజమే, కానీ సీతాకాంత్ నన్ను ప్రేమించలేదు కదా అని చెప్పాను. కానీ మరి ప్రేమించలేనప్పుడు మళ్ళీ ఇప్పుడు సీతాకాంత్ నువ్వు ఆదుకోవడానికి ఎందుకు వచ్చావు, మళ్ళీ నీ మీద ప్రేమ కలుగుతుందనా అని చెప్పాను. కానీ అవును, నా మీద ప్రేమ కలుగుతుందని రామలక్ష్మిని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్న సీతాకాంత్ అందరి కోసం అందరూ ఏమనుకుంటారో అన్న దానికోసం రామలక్ష్మితో క్లోజ్గా ఉంటున్నాడు. రామలక్ష్మి అంటే సీతాకాంత్కి ఇష్టం లేదు కదా అని చెప్పి ఇంకా నందిని మాట్లాడుతుండగా ఏంటి మేడం ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పి రామలక్ష్మి అయితే అనుకుంటూ ఉంటుంది. సరే ఇప్పుడు ఏంటి, సీతాకాంతిని నువ్వు దక్కించుకుందామని వచ్చావు, రామలక్ష్మిని దూరం చేసి అని చెప్పాను. కానీ రామలక్ష్మిని దూరం చేసే రామలక్ష్మి సీతాకాంత్ లైఫ్లో లేదు కదా, అందుకనే వాళ్ళిద్దరినీ దూరం చెయ్యాలని అనుకుంటున్నాను. అయినా నేను దూరం చేయడమేముంది, వాళ్ళు ఆల్రెడీ దూరంగానే ఉంటున్నారు, పైకే భార్యాభర్తలుగా నటిస్తున్నారు, లోపల మాత్రం వాళ్ళు భార్యాభర్తలుగా ఉండడం లేదు అని చెప్పాను. కానీ అది నీకెలా తెలుసు అనగానే ఒక ఆడపిల్లను అడిగినప్పుడు తను సిగ్గుపడే తీరును బట్టి వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో ఏం జరగలేదో అన్న విషయం నాకు క్లియర్గా తెలుస్తుంది. నేను చదివింది మొహవంక చూసి ఎవరు మనసులో ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనసులోని బాధ ఏంటి, ఫీలింగ్ ఏంటి అన్నీ చెప్పగలిగిందే నేను చదివాను అంటూ ఇంకా చెప్తూ ఉంటుంది నందిని. అయితే ఇప్పుడు ఏంటి, మీ ఇద్దరిని ఒకటి చేయాలి అంతే కదా అని చెప్పాను కానీ మీరు ఆ పని చేయగలరా, నన్ను సీతాకాంత్ని ఒకటి చేయగలరా అని చెప్పాను కానీ నేను నిన్ను సీతాకాంత్ని ఒకటి చేస్తాను, అలా చేస్తే నాకేంటి అని చెప్పాను కానీ మీకేం కావాలి, ఎంత డబ్బు కావాలి, ఆస్తి కావాలా, ఏం కావాలి అని చెప్పాను కానీ ఏమి వద్దు, సీతాకాంత్ పనిచేస్తున్న ఆ కంపెనీ చైర్మన్ నా కొడుకు కావాలి అని చెప్పనేసరికి సరే డీల్ ఓకే అని చెప్పి నందిని అయితే మాట్లాడుతుంది. వీళ్ళిద్దరు మాటలు విని ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. నందిని మేడం చాలా మంచివారు అనుకున్నాను, కానీ నందిని మేడం ఎలా ఆలోచిస్తారని నేను కలలో కూడా అనుకోలేదు. నందిని మేడం ఎంత క్రూయల్గా ఉన్నారేంటి, నా భర్తను నా నుంచి దూరం చేసుకుని తను దక్కించుకోవాలనుకుంటున్నారా, అది ఎప్పటికీ జరగనివ్వను, నా భర్తను నేనెందుకు వదులుకోవాలి అని చెప్పి ఇంకా రామలక్ష్మి అయితే వాళ్ళిద్దరి ప్లాను అర్థం చేసుకుంది కాబట్టి ఆ రోజు సాయంత్రమే సీతాకాంత్కి తన మనసులోని ప్రేమనైతే కాస్త చెప్పేస్తుంది. సీతాకాంత్ కూడా నేను చెప్పాలనుకున్నాను ఇదే మాట రామలక్ష్మి, కానీ నా గొంతు దాటి బయటికి రాలేదు అని చెప్పాను కానీ నేను చెప్పడం ఆలస్యం అయితే మీరు నాకు ఎక్కడ దూరం అయిపోతారన్న భయంతోనే నేను నా మనసులోని మాటను చెప్పేశాను అని చెప్పనేసరికి నిన్ను నన్ను ఎవరు దూరం చేస్తారు రామలక్ష్మి, నిన్ను నన్ను దూరం చేసేవాళ్ళు ఉన్నారా, అయినా వాళ్ళెవరో అనుకుంటే మనం ఎందుకు దూరం అవుతాము, మన ఇద్దరి మధ్య ఎంత ప్రేమ దాగుంటే మనం దూరం కాలేం కదా అని చెప్పి రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు కూడా ఒకటవుతారు. ఇంకా శ్రీలత ఇచ్చిన 30 రోజుల గడువు పూర్తి చేసేస్తుంది రామలక్ష్మి. ఇంకా గడువు పూర్తవడంతో రామలక్ష్మి సీతాకాంత్ ఇద్దరు ఒకటి కావడంతో ఇద్దరు పై పైకి మాత్రం దూరంగానే ఉంటున్నట్టు ఉంటారు, కానీ ఇద్దరు కూడా ఒకటవుతారు. ఇంకా అలా ఒకటైన తర్వాత నెల రోజుల తర్వాత రామలక్ష్మి అందరూ టిఫిన్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. అలా కళ్ళు తిరిగి పడిపోవడంతో రామలక్ష్మి రామలక్ష్మి అని అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏమైంది దీనికి, ఎలా కళ్ళు తిరిగిపోయింది ఏంటి, పడిపోయింది ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళు ఇదే జరిగి ఉంటుంది అని ఎక్స్పర్ట్ చేయరు, ఎందుకంటే రామలక్ష్మి కూడా విషయాన్ని రివీల్ చేయదు. ఇంకా డాక్టర్ని రమ్మని చెప్పనేసరికి డాక్టర్ రావడంతో కంగ్రాచులేషన్స్ సీతాకాంత్ గారు, మీరు తండ్రి కాబోతున్నారు అన్న విషయం చెప్పేసరికి ఒక్కసారిగా శ్రీలత షాక్ అయిపోతుంది. అదే విషయాన్ని నందినికి చెప్పడంతో ఏంటి మేడం వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి ప్రేమ లేదన్నారు, మరి వాళ్ళిద్దరూ ఎలా ఒకటయ్యారు? ప్రేమ లేకుండా భార్యాభర్తలు ఇద్దరూ ఒకటి అవ్వడం అంత సాధ్యం కాని పని, అసాధ్యం అది. కానీ వాళ్ళిద్దరూ ఒకటయ్యారంటే నిజంగానే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉండే ఉంటుంది అని చెప్పి నందిని అయితే అనుకుంటుంది. ఏంటి అత్తయ్య గారు, మీరిద్దరూ వేసుకున్న ప్లాన్ వర్కౌట్ కాలేదు అనుకుంటున్నారు కదా, మీకు చెప్పినట్టుగానే నేను ప్రెగ్నెంట్ని అయ్యాను, నందిని కూడా చెప్తాను అని చెప్పి, మేడం నందిని మేడం నేను తల్లిని కాబోతున్నాను అని చెప్పి చాలా సంతోషంగా చెప్తుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది రామలక్ష్మి అంటూ నందిని అయితే చెప్తూ ఉంటుంది. నాకు తెలుసు మేడం మీరు హ్యాపీగా ఫీల్ అవుతారని, నాకు సంబంధించిన ఏ విషయమైనా మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా రామలక్ష్మి అయితే చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో నందినికి శ్రీలతకి దిమ్మ తిరిగేలా రామలక్ష్మి ఎలాంటి షాక్లు ఇస్తుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.